అందరికీ నమస్తే. భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ తెలిసింది కదా, ఐటమ్ గాడు, సోడా బుడ్డి ఐటమ్ గాడు. సో మిగతా వీడియో గురించి మళ్ళీ ఎన్కౌంటర్ చేసేద్దామా? వీడు అతి తెలివి, హిందూ ద్వేషం, హిందూ దేవుళ్ళైన, హిందూ మతస్థులైన ఆయనకి ఒళ్ళు నిండా విషమే విషం ఈయనకి. మళ్ళా వీడు విషం గురించి మాట్లాడుతుంటాడు అనమాట. సో అందుకే ఈయనకి ఎన్కౌంటర్ చేయడమే కరెక్ట్ అనమాట. రారా నల్లమబ్బు, ఒరే నల్లపంది, ఎక్కడున్నావురా? ఒరే వీడియోలో కనపడి చావురా, నీవు ఉండేదే మొదలు నల్ల పందిలాగా ఉంటావు, మరి అందులో మబ్బులో ఉండి వీడియో చేస్తావు, ఏంద్రా నీకు కర్మ? వెధవన్నారా వెధవ. వచ్చేరా, వచ్చేయి, త్వరగా వచ్చేయి.
<laughs> రారా గజ్జికుక్క దా.
ఇప్పుడు మనకి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తుంది, రైట్? ఈ కాంగ్రెస్ పార్టీ రూల్ చేస్తుంది కాబట్టి పోలరైజేషన్ అనేది ఎక్కువ జరగాల. కానీ మన దక్షిణ భారతదేశంలో అట్లా జరగదుగా. అందరూ కొంచెం కొంచెం పరిపక్వతతో, కొంచెం విచక్షణతో ఉంటారు కదా. ఈ మతం అనే మలాన్ని మైండ్లోకి ఎక్కించుకోరుగా ఎక్కువ మంది. కాబట్టి ఇంకా పోలరైజ్ చేసి, ఇంకా ఏదో భయపెట్టేసి జనాల్ని, ఇప్పుడు కాంగ్రెస్ మీద, అంటే కాంగ్రెస్ని ఇప్పుడు చెడు చేయాలా? అసలు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా ఈ మూవీకి, దానికి, ఆ ప్రమోషన్కి ఏమైనా సంబంధం ఉందా?
ఉంది కదరా వెధవ, నీకు తెలీదా? కాంగ్రెస్ పార్టీని చెడ్డ చేయాలనా? ఏం మాట్లాడుతున్నావురా సోడాబుడ్డిగా? ఒరే, దేశభక్తి సినిమాలు తీయాలంటే ఈ కాంగ్రెస్ అనే లుచ్చా పార్టీ అడ్డుపడేదిరా. దేశభక్తి సినిమాలు తీయాలన్నా ఈ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడేది. ఎందుకంటే ఈ దేశభక్తి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. బ్రిటిష్ వాడు వదిలేసి వెళ్ళిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రా లుచ్చా, లుచ్చా వెధవా. కాంగ్రెస్లో గులాంగిరి చేశారా, చైనా వాళ్ళు గులాంగిరి చేశారా నీలాగా? సంబంధం ఉంటుందిరా, సంబంధం ఉండబట్టే మాట్లాడతాడు. నీకేం నొప్పి అయిందిరా చిల్లర నా వెధవా, లత్కోర్ నా కొడక? అవురా, నీకేం నొప్పి అయిందిరా? ఏం మాట్లాడకూడదురా? ఏం మాట్లాడకూడదని రాజ్యాంగంలో అట్లుందా? దానికి దానికి సంబంధం లేదని మాట్లాడకూడదని రాజ్యాంగం చెప్పారా? పోనీ రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడతాడురా, అడగడానికి నువ్వు ఎవడురా లుచ్చా నా కొడక? అడగడానికి నువ్వు ఎవడు బే? మా ఇష్టం, దేని గురించి మాట్లాడతాం బే. నీవు ఎవడు బే? కోన్ కిసం గొట్టం గాడివి.
ఆ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కూడా ఒక దేశద్రోహి కొడుకు, నువ్వు ఒక దేశద్రోహి కొడుకు, మీరు వచ్చి మాట్లాడతారా దేశం గురించి, దేశభక్తి గురించి, మూవీ గురించి, పార్టీ గురించా? మలం అని కులం అని మలము, మతం అని మలము నెత్తికి ఎక్కించుకోరా మీ తెలంగాణలో. ఎందుకు ఎక్కించుకోరా? మళ్ళీ ఎత్తుకెచ్చుకుని రోజు సంకలు నల్ల పుస్తకం పెట్టుకుని తిరుగుతారు కదా మత మార్పిడికి. మళ్ళీ వాడు అన్నాడు కదా ఓవైసీ తమ్ముడు, 15 నిమిషాలు టైం ఇవ్వండి, హిందువులందరినీ చంపేస్తామని కసి పోలీసులు రాకండి అని. మరి ఎక్కడ పారిపోయాడు వాడు? మళ్ళీ అది మతం మలం కాదు ఏంట్రా? కళ్ళ ఏం పెట్టుకుని తొప్పుకుని పెట్టుకున్నారా సోడా బుడ్డిగా? అందుకే చెప్పండి రా, నాది పంపిస్తాను రా, పెట్టుకోరా కళ్ళు, చాలా బాగా కనిపిస్తాను నీకని. చెప్పు బే చెప్పు, నీకు నీ బాధ ఏంటో చెప్పురా సన్నాసి, పెద్ద సన్నాసి.
బోర్డు మళ్ళీ కాంగ్రెస్. చూద్దాం ఎందుకు చెప్తున్నాడు దాసు, ఒకసారి విందాం.
అప్పటి నుంచి అదే పని చేస్తుంది, ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. ఈ తెలంగాణలో కులగన్న పెట్టింది. అది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అంతా సంకర జాతి అది.
సారీ, తెలంగాణలో కులగణన పెట్టింది సంకర జాతి, రైట్. తెలంగాణలో కులగణన పెట్టినందుకు నీకు సమస్య వచ్చిందా దాసు? అసలు మన మనుధర్మ శాస్త్రంలో మన మతంలో ఉన్న కుల గజ్జి గురించి నీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదా దాసు?
ఏ లుచ్చా నా కొడక, అందుకేరా చెప్పేది పెంట తినరా అని. ఒరే మనుధర్మ శాస్త్రంలో ఉన్నది కులగజ్జి కాదురా లుచ్చా. మనుధర్మ శాస్త్రం ఉన్నది వర్ణ వ్యవస్థ బేసాలే. అది కూడా తెలీదు సోడబుడ్డి గానికి వచ్చి మాట్లాడేస్తాడు. కులం వేరేరా, వర్ణం వేరేరా లుచ్చా. వర్ణం అంటే ఏంట్రా? వర్ణం అంటే ఏంటి చెప్పవే? వర్ణం అంటే ఏందో తెలీదు. మన ధర్మశాస్త్రం కులాలు ఎక్కడ పెట్టారా చూపిస్తావరా? మన ధర్మశాస్త్రం కులాలు ఉన్నాయని చూపిస్తావరా లుచ్చా? లుచ్చా అన్నారా లుచ్చా? చెప్పు బే చెప్పు.
దాసు, మన మతంలో ఉన్న కుల వివక్ష గురించి నీకు ఎప్పుడు ప్రాబ్లం రాలేదా దాసు?
మన మతంలో కుల వివక్ష లేదురా లుచ్చా నా కొడుక, ఇప్పుడే చెప్పాను కదరా. ఏంట్రా సూడబుడ్డిగా మన మతం అంటావు? నీ మతం ఎలా అవుతుందిరా? నీ నాసికుడు కదరా. నాసికుడు మతం ఉందే అంటే మీ నాసికుడు మా మతముడా, హిందూ మతముడా? ఏం మాట్లాడుతున్నారా సోడబుడ్డి? నత్తిలో ఏమైనా బురద ఉంది లేదురా లుచ్చా అన్నారా లుచ్చా చెప్పువే.
మన మతంలో ఉన్న అంటరానితనం గురించి నీకు ఎప్పుడు సమస్య రాలేదా దాసు? అంటే నువ్వు సన్నాసి అని తెలుసు దాసు, ఇంత పరమ సన్నాసిన్నర సన్నాసని నాకు తెలియదు దాసు. మా తాత చెప్పి తాత సన్నాసిన్నర సన్నాసేగా. Okay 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 okay.
నువ్వు ఇంత పూర్వం సన్నాసిన్నర సన్నాసి నాకు తెలీదురా. ఒరే మన ధర్మంలో అంటరానితనం ఎక్కడుందిరా సాలే? ఒరే సాలే, అంటరానితనం ఉందన్నప్పుడు ఇప్పుడు చూపించాలి కదరా నువ్వు. ఇప్పుడు ఎక్కడుందిరా? మన స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిందిరా. రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాము, రాజ్యాంగం ప్రకారం బ్రతుకుతున్నాము. మళ్ళీ అంటరానితనం ఎవరు చూపించాడు ఇక్కడ? ఇప్పుడు రాజ్యాంగంలో కుల వ్యవస్థ పెట్టినవాడు ఎవడురా? మన ధర్మశాస్త్రం వాడు పెట్టిందా? ఏం రాజ్యాంగం రాసి అంబేద్కర్ పెట్టాడా? లేదా మనం పరిపాలించే బ్రిటిష్ లంజ కొడుకులు పెట్టారా? హిందువులందరూ కులాలుగా విడదీసి పరిపాలించింది డివైడ్ అండ్ రూల్ చేశాడా? ఫోన్ రా చెప్పురా, అంటరానితనం ఎవడు చేశాడు చెప్పురా లుచ్చానా కొడక. ఇప్పుడు 70 సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలకు ముందు ఎవడున్నాడు? బ్రిటిష్ లంజ కొడుకు 200 సంవత్సరాలు పరిపాలించాడు. అంతకుముందు 100 ఏళ్ళు వాడు ముస్లిం పరిపాలించాడు, ఔరంగజేబు వాడు. మళ్ళీ అంటరానితనం ఎక్కడ ఉందిరా? ఇప్పుడు ఎక్కడుంది అంటరానితనము? పోనీ ఇప్పుడు ఆ అంటరానితనం ఉంటే మేము అట్రాసిటీ కేసు వాళ్ళు ఏం చేశారు కదరా. మళ్ళా ఎక్కడుంది అంటరానితనము? ఇప్పుడు నేను ఒక ఎస్సీనేరా, ఎస్సీ మాల. సో నేను అన్ని ఫంక్షన్లకు పోతాను, అన్ని గుడిలకు పోతాను. ఎవడు నన్ను అడ్డుకోడు. నీ కులం అంటే నీ కులం ఏది అంటే అడగడు ఎవడు నన్ను. బ్రాహ్మణుడు నా ఫ్రెండ్స్ ఉన్నాడు, వైశ్యులు నా ఫ్రెండ్స్ ఉన్నారు, క్షత్రియులు నా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ ఫంక్షన్ ప్రతి పెళ్ళికి ప్రతి ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేస్తారా. నేను దళితుణ్ణి, ఎస్సీ మాలని. సో వాళ్ళ ఇంట్లో పోయి భోజనం చేసి వస్తాను. నన్ను మర్యాదగా గౌరవిస్తారు, మర్యాదగా ఆహ్వానిస్తారు. ఎక్కడుంది అంటారంటారు ఇప్పుడు? అందరూ సమానంగా బతుకుతున్నారు కదరా. లుచ్చ అన్నారా లుచ్చ, లుచ్చన్నర లుచ్చ వెధవా, నీలాంటి వెధవలు ఉండికేశారా దేశం ఇలా అయింది. నీలాంటి వెధవ లుచ్చ పిచ్చి కుక్కలు ఉండేందుకే వేరే వాళ్ళు వచ్చి మన మీద రాజ్యం చేశారా. 200 సంవత్సరాలు 300 సంవత్సరాలు గులాంగిరి చేసినా మీకు సిగ్గు శరం అనేది ఎప్పటికి రాదురా. దేశభక్తి అనేది ఎప్పటికి రాదురా. మీరు చైనా విసిరి బిస్కెట్లు తినే కుక్కలరా. రాహుల్ గాడు నీవు అందరూ కాంగ్రెస్ పార్టీ. చెప్పు బెసాలే, చెప్పు నీ బాధ ఎంతో రాధా మనోహర్ దాస్ మీద నీ బాధ ఏందో చెప్పు బెసాలే, నేను ఈరోజు చూస్తాను నిన్ను.
అదే అంట సన్నాసిన్నారు సన్నాసని నాకు తెలియలేదు దాసు.
నువ్వు ఇంత పూర్వంపుకు సన్నాసిన్నర సన్నాసిని నాకు కూడా తెలియదురా పొడబుడ్డిగా. చెప్పు బే, చెప్పు.
ఇప్పుడు చెప్పు అంటే అసలు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ? ఇప్పుడు కులగణన చేస్తే నీకు వచ్చిన సమస్య ఏంటి? అసలు రాజకీయానికి ఒక సన్నాసికి ఏంటి సంబంధం?
ఏమన్నారా సోడబుడ్డి లుచ్చా కొడక? ఒక రాజకీయానికి సన్యాసికి ఏంటి సంబంధమా? ఏం సంబంధం లేదురా. ఎక్కడుందిరా సంబంధం లేదు? రాజ్యాంగంలో రాశారా సన్యాసికి రాజకీయానికి సంబంధం లేదని? రే మళ్ళీ యోగి సన్యాసిరా, మోదీ సన్యాసిరా, మళ్ళీ వాళ్ళు రాజకీయంలో ఉన్నారు కదరా. ఒకరు సీఎంగా ఒకరు పిఎంగా ఉన్నారు కదరా. సాలే కళ్ళు ఏం పెట్టుకున్నారా? నా మడ్డ పెట్టుకున్నావా? అవుబే సాలే, ఎక్కడుంది రాజ్యాంగంలో రాజకీయానికి సన్యాసానికి సంబంధం లేదు? రాజ్యాంగంలో ఎక్కడ రాశారు చెప్పుడే, చెప్పు బే సాలే. చూడండి మళ్ళీ రాజకీయానికి నాస్తికుడికి ఏం సంబంధం బే? నువ్వు నాస్తికుడు కదరే, నాస్తికుడికి రాజకీయానికి ఏం సంబంధం బే? చెప్పు బే.
చెప్పాను తాత, చెప్పాను. ఓకే, అసలు రాజకీయానికి ఒక రోడ్డు మీద తిరిగే సన్నాసి అదవకి ఏంటి సంబంధం అని మా తాత అడుగుతున్నాడు.
మీ తాత అడుగుతున్నాడు కదా, మీ తాత గుద్దలో మడ్డ పెడతానని చెప్పు. ఇంకొకసారి అడిగాడంటే ఎందుకంటే మీ తాత ఎవడు లంజా కొడుకు అడగడానికి? రాజకీయానికి ఒక సన్యాసికి, రోడ్డు మీద తిరిగే సన్యాసికి ఏంటి సంబంధం అని అడగడానికి మీ తాత అనే లంజా కొడుకు ఎవడు? వానికి ఏం హక్కు ఉందిరా సాలే? అడుగు మీ తాతగాని చెప్పు. వెంకట్ అడుగుతున్నాడు తాత, నీకేం సంబంధం అంటే అడుగుతున్నాడు లంజా కొడుకు అని అంటున్నానికి చెప్పురా.
చెప్పు దాస్ గారు, మీరు చెప్పాలి, మీరు సమాధానం చెప్పాలి దాస్ గారు. ఇప్పుడు ఇహలోక సరే ఓకే, ఎందుకు దాని గురించి మళ్ళీ మాట్లాడతా, దాని గురించి మాట్లాడతా. సో కాంగ్రెస్ పార్టీ కులగణన గురించి మాట్లాడాడు కదా, ఇప్పుడు ఇంకోటి ఏదో అన్నాడు వినండి.
కాంగ్రెస్ అనే ఒక లుచ్చా లత్కోర్ పార్టీ అప్పటి నుంచి అదే పని చేస్తుంది.
నువ్వు బీజేపీ సంఖ ఎత్తి పట్టుకొని ఉప్పు కారం వేసుకొని నాకుతావు కదా దాసు, అలా అని చెప్పని పక్క పార్టీలన్నీ తప్పుడు పార్టీలు అంటే ఎట్లా దాసు చెప్పు.
మరి తప్పుడు పార్టీ కాదే మెసే లంజా అవరా పురంబోకు సన్నాసి నా సన్నాసి. మరి కాంగ్రెస్ సన్నాసి పార్టీ కాదేంరా, తప్పు పార్టీ కాదేంరా? మరి వక్ఫ్ బోర్డు పాప వక్ఫ్ బోర్డు కానూను చేసి ఇచ్చింది ఎవడరా? మీ తాత మిండగాడా, నీ మిండగాడా? అవబే సాలే, మరి వక్ఫ్ బోర్డు చేసి కానూను చేసింది కరెక్ట్ ఉందండి సాలేగా. వాళ్ళకి దేశం ఇచ్చి 50 కోట్లు ఇచ్చి మళ్ళీ వక్ఫ్ బోర్డు కానూను వాళ్ళకి ప్రత్యేకంగా కానూను. రేపు పొద్దున నీ ఇల్లు కూడా నాది వక్ఫ్ బోర్డు అంటే నువ్వు పీకేది ఏం లేదు ఆతులు అంది. అబ్బే సాలే, మరి తప్పు పార్టీ కాదేంట్రా? దేశం అన్నాక అందరూ సమానంగా చూడాలి కదరా, అందరికి ఒకటే కానూను ఉండాలి కదరా. లుచ్చ అన్నారా లుచ్చ, తెలుసుకో బే సాలే, మంచిగా తెలుసుకున్న తర్వాత మాట్లాడు బే సోడబుడ్డి నా లవడేగా.
మేము కూడా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా ఇదే ప్లాట్ఫామ్ మీద ఇక్కడే గత వారం గత నెల రోజుల్లో చేసాం వీడియోలు ఒకటి రెండు. అంటే.
అంటే నెల రోజుల కింద కాంగ్రెస్ విరుద్ధంగా నువ్వు మాట్లాడావా? అంటే నువ్వు మాట్లాడితే నీకు హక్కు ఉందా? అంటే రాధా మనోహర్ దాస్కి మాట్లాడడానికి హక్కు లేదురా లుచ్చా వెధవన్నారా వెధవా.
సిద్ధాంతపరంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న రాజకీయ నిర్ణయాల పట్ల ఒకవేళ ప్రాబ్లం ఉంటే దాన్ని మాట్లాడాలి. కానీ నీ కులగణన అసలు సన్నాసిక రాజకీయాలతో సంబంధం ఏంటా అని మా తాత అడుగుతున్నాడు దాస్ గారు.
మళ్ళీ నేను అదే అడిగాను కదరా, మీ తాత అనే లంజా కొడుకు ఎవడు పూరం బొగ్గాడు, వాడు ఎవడు అడగడానికి? వానికి ఏం హక్కు ఉంది వేసాలే? అదే అడుగుతున్నాను నేను కూడా. రాధా మనోహర్ దాస్ని నిన్ను అడగని చెప్పడానికి వాడికి మీ తాత అనే లంజా కొడుకుకి ఏం హక్కు ఉందిరా చెప్పు బేసాలే. వాడు ఎవడు బే మీ తాత అడిగేవాడు? పూరం బోక్ నా కొడుకు, కోన్కిసం గొట్టంగాడు, వాడు ఎవడు బే? వాడు ఎవడు? గుద్దల మడ్డబెట్టి తిప్పుతామని చెప్పు కొడుకా.
ఇప్పుడు కంటిన్యూ చేస్తుంది. ఈ తెలంగాణలో కులగన్న పెట్టింది. వాది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చూడండి, అంతా సంకర జాతి అది.
శంకర జాతి అంట, గుర్తుపెట్టుకో దాసు, మాట్లాడుతుంది దీని గురించి.
వాడు ఎవడెవడెవడెవడు పుట్టాడో తెలదు, మీరు లెక్క చూడండి.
ఎవడెవడు ఎవడెవడు పుట్టాడు లేదు. ఈడంత పెంట తినే ఎదవని నేను ఎక్కడా చూడలేదు అని మా తాత చెప్తున్నాడు. తాత చెప్పాను లైన్లో, ఈడంత పెంట తినే ఎదవని నేను ఎక్కడా చూడలేదు. అసలు ఒక దేశానికి సంబంధించిన పెద్ద పర్సనాలిటీస్, అది నరేంద్ర మోదీ గారు కావచ్చు, లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, ఇంకెవరైనా సరే కావచ్చు కదా, వాళ్ళ గురించి సంకర జాతి ఎవరి గురించి మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం. ఎవరి గురించి మాట్లాడుతున్నాడో ఈడు.
వాడు ఫస్ట్ సుఖరోగ్గాడు, వాడి కూతురు, దాని మగడు, తర్వాత దాని కొడుకు. మళ్ళీ తాళం వేస్తే భారీ డాన్సర్ వచ్చా.
చెప్తా.
ఆ భారీ డాన్సర్ కి వారికి పుట్టిన ఈ ఏం పప్పిడు గన్నేరు పప్పు గారు వచ్చాడు. సో కాబట్టి ఈ పప్పు గారి పార్టీ తెలంగాణలో ఇప్పుడు కులగణన అని చెప్పి హిందువులు పెరగొడుతుంది, చెరగొడుతుంది.
కడుపుకి అన్నం తింటున్నావా పెంట తింటున్నావా రాధా మనోహర్ దాస్? కడుపుకి అన్నం ఏమన్నా తింటున్నావా? రోజు పొద్దున్నే లేంగానే అంత పెంట తింటున్నావా?
మరి నువ్వేం తింటున్నావు రోజు లేచిన తరందే? అన్నం తింటున్నావా, నేను వేసిన పెంట తింటున్నావా? అవురా అవురా, మళ్ళీ కులగణన వాడు రాహుల్ గాంధీ గాడు ఎలక్షన్ టైం అప్పుడు లంజా కొడుకు జాతి జనగణన చేయాలంటే ఏనుకుంటారా అంటే జనాల్ని జాతి గణన జాతిగా జాతి అనే ఒక విషయంతో మన హిందువులని డివైడ్ చేసుకేసే కదరా లంజా కొడుకు పరిపాలించింది ఇన్నేళ్ళు. హిందువుల్ని జాతులుగా విభజించే పరిపాలించారా లుచ్చా. తెలీదురా నీకు సోడాబుడ్డిగా? అన్నీ తెలుసురా మీరు. వాడు చైనా గులాం గాడే, నువ్వు చైనా గులాం గాడే, తెలీదు ఏంట్రా మాకు? నీవు పొద్దున్న లేసి అన్నం తినేది నేరురా, పెంట తిని చేస్తావు ఎందుకు నడుస్తున్నావు? రోజు నేను వేసిన పెంట తింటున్నావా ఎట్లా నువ్వు? లుచ్చా.
అంటే చనిపోయిన వ్యక్తి అయినా సరే తప్పుడు మనిషి తప్పుడు మనిషి అని చెప్పాలి. కానీ సుఖరోగం అనేది నువ్వు వెళ్ళావన్నా సుఖానికి సంబంధించిన పనులు ఏమన్నా నువ్వు దగ్గరుండి చేసావా దాసు? అలవాట్లు ఏమన్నా ఉన్నాయా నీకు? ఇప్పుడు అతను ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే జవహర్లాల్ నెహ్రూ గారి గురించి మాట్లాడుతున్నాడు. అయ్యో గాలాదోలు, ఇప్పుడు నీకు లాంటి గాలాదోలు పుకార్లు పుట్టించాను మా తాత చెప్తున్నాడు. తాత చెప్తున్నాను, నువ్వు చెప్పింది చెప్తున్నా, లైన్లో ఉండు, లైన్లో నీకు లాంటి గాలాదవలో బయట పుకార్లు సృష్టించారంట. ఆ పుకార్లన్నీ నమ్మాలనుకుంటే ఇప్పుడు సోనియా గాంధీ గారిని బార్ డాన్సర్ అంటాడు. ఇప్పుడు అలా అనుకుంటే అవన్నీ లెటర్స్ సే అంటే బార్ డాన్సర్లు అంటే నీకు చులకన అంతేగా. అదేలే మన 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 సంస్థాగతంగా మనకున్న అంటరానితనం, కుల వివక్ష, పితృస్వామ్యం ఇవన్నీ కూడా ముడ్డికి బాగా చుట్టుకొని తిరుగుతుంటాం కదా అసలు మనం మన మతంలో. అలాగా అలా అన్నీ ఎక్కడికి పోవు, ఇదిగో ఇట్లాగే ఇట్లాగే వస్తుంటాయి. ఇప్పుడు నువ్వు ఒక దేశానికి ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తుల్ని కానీ వీళ్ళందరినీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంతేగా. ఇవన్నీ పుకార్లు, గాలి మాటలు, నీలాంటి గాలి మాట్లాడిన మాటలు. ఇలాంటి గాలి ఇంకొన్ని గాలి మాటలు కూడా మాట్లాడారు దాసు, నువ్వు వినాలా. ఏంటంటే నరేంద్ర మోదీ అంట వాళ్ళ ఆవిడని వదిలేసి పారిపోయాడంట చిన్నప్పుడే. అంటే బాల్య వివాహం చేసుకొని భార్యను వదిలేసి వెళ్ళిపోయాడంట. తెలుసా దాసు? వాళ్ళ అమ్మని మార్కెటింగ్ కోసం ఏటీఎం దగ్గర నుంచోపెట్టేవాడంట. ఈ డిమానిటైజేషన్ చేసినప్పుడు మార్కెటింగ్ కోసం ముసలామని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంటే కెమెరాలు పట్టుకుని వెళ్తాడంట మార్కెటింగ్ కోసం. ఏంటి ఎన్ని గాలి గాలి మాటలు ఎన్ని మాట్లాడుతుంటారు దాసు. మనం ఎలా మాట్లాడతాం అవన్నీ చెప్పు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నాడే, ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయనకు కూడా ఏదో ఆయన ఇంకొక అబ్బాయితో ఏదో ఇంటిమేట్గా ఉండటం, అబ్బాయితో ఉండటం అనేది నేను తప్పని నేను అన్ను, that's gay, that's their love, love is love అని మేము నమ్ముతాం. కానీ అట్లాగే ఉన్నాయంట. ఇప్పుడు మరి నీ మతంలో అవన్నీ యాక్సెప్ట్ చేయరుగా ఏ దాసు? ఇవన్నీ గాలి మాటలు కదా, ఈ గాలి మాటలు ఎందుకురా గాలి నా కొడక అని చెప్పని, సారీ క్షమించాలి తాత, నేను ఆ మాటలు మాట్లాడలేను, నువ్వు నన్ను దయచేసి నువ్వు నన్ను అలా చేయమాక. ఈ గాలి మాటలు ఎందుకురా గాలి ఎదవా అని చెప్పని ఎవరన్నా అన్నారనుకో, మనం ఏం చెప్తాం? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి మాట్లాడినా, ఇంకా ఇంతకుముందు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి అయినా, సోనియా గాంధీ గారి గురించి అయినా, ఇంకెవరి గురించి అయినా సరే ఈ భాష కరెక్ట్ కాదు కదా సన్నాసి అని జనాలు అనుకుంటున్నారు. దాస్ గారు మీరు దీని
మళ్ళీ నువ్వు మాట్లాడే భాష కూడా జనాలు కరెక్ట్ కాదంటున్నారు కదరా లుచ్చా నా కొడక. మరి దీనికి ఏమంటావురా? మా ఫ్రెండ్ చెప్తున్నాడు, మా తమ్మి చెప్తున్నాడు ఇక్కడ, మా తమ్ముడు ఫోన్లో లైన్లో ఉన్నాడు, నాకు కూడా మా తమ్మి చెప్తున్నాడు, అలంజా కొడుకు మాట్లాడే మాట కూడా కరెక్ట్ కాదు అంటున్నాడు రా. గాలి మాట్లాడుతున్నావు కదరా, మోదీ గురించి మాట్లాడుతున్నావు కదరా లుచ్చా నా కొడక.
నువ్వు కుక్క చావు చస్తావు నువ్వు. ఎందుకంటే వాళ్ళ అమ్మ గురించి గాలి మాట్లాడతాను కదా, నువ్వు ఏ పోలించి చెప్పావు కదరా లుచ్చా కొడక. ఒక దేశభక్తుని భార్యని వదిలి ఓడిపోలేదురా లచ్చ లంజా కొడక. భార్య సంసారం ఉంటే దేశాన్ని నేను కాపాడలేను అనికేసి భార్యని వదిలేశాడు రా. భార్యని వదిలేసి దేశం కోసం బ్రతికి దేశాన్ని టాప్ 1లో తెస్తున్నాడు రా లుచ్చా నా కొడక. మీకు ఈ టాప్ 1లో వచ్చేది ఇష్టం లేదు, ఎందుకంటే అందరూ అవేర్నెస్ అవుతారు, దేశం స్ట్రాంగ్ అవుతుంది, మీకు వచ్చే బిస్కెట్లు దావు చైనా నుంచి, అవునా కదా? అది కదా మీ బాధ. చూశారు కదా ప్రేక్షకులు, ఈ కొడుకుకి హిందువులన్నా హిందూ మతం అన్నా మోదీ అన్నా ఎంత విషం ఉంది నా కొడుకు మైండ్లో, చూశారు కదా. సో ప్రేక్షకులు, ఈ నా కొడుకుకి ఇంకా ముందు మరొక వీడియోలో మరొక ఎపిసోడ్లో ఎన్కౌంటర్ చేద్దాం. సో చూశారు కదా వీని ఆలోచన ఎలా ఉందో. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సో ప్రేక్షకులు, మిమ్మల్ని కోరేది ఒకటే, మా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ వీడియోని యూట్యూబ్ చాలామందికి రికమెండ్ చేసి చూపిస్తుంది. సో ఈ మెసేజ్ చాలామంది వరకు వెళ్ళాలనేదే మా కోరిక. ఈ దేశం కోసం, ధర్మం కోసం మేము నిమ్మాడం పోరాడుతున్నాం. సో ఈ పోరాటంలో మీరు భాగస్వాములు కండి. ఈ వీడియోని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ ద్వారా యూట్యూబ్ చాలామందికి చూపించే ప్రయత్నం చేస్తుంది. సో ఇందులో మీరు పాల్గొన్నట్టే. సో మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి నాస్తికులు అనే కుక్కల్ని, చైనా విసిరే బిస్కెట్లు తినే కుక్కల్ని ఎక్కడికక్కడ ఎండగట్టి ఏరగట్టాలి. ఇది మనం అందరూ చేయాల్సిన పని. తో ఇలాంటి వాళ్ళకి చెప్పుతో కొడితేనే బుద్ధి వస్తుంది, కానీ ఈనాటి నా కొడుకులకి ఎలా చేయాలో అలా నేను చేస్తాను వెంకట్. ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నేను మీ వెంకట్, చూస్తూ ఉండండి BHARATH ITIHAS YouTube channel. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.